ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ములుగు జిల్లాలోని మేడారంలో పర్యటించారు. వనదేవతలైన సమ్మక్క సారలమ్మ అమ్మవార్ల గద్దెలను దర్శించుకున్నారు. మరిన్ని వివరాలు. వచ్చే ఏడాది ఆరంభంలో జరగనున్న మేడారం సమ్మక్క సారలమ్మ గిరిజన జాతరను ఘనంగా నిర్వహించడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాప్రతినిధులు, అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఇందుకుగాను ముఖ్యమంత్రి స్వయంగా మేడారం సందర్శించి క్షేత్రస్థాయిలో అక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను సమీక్షించారు. సీఎం వెంట మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, కొండా సురేఖ ఉన్నారు. ముందుగా ముఖ్యమంత్రి వనదేవతలు సమ్మక్క సారలమ్మ గద్దెలను సీఎం రేవంత్ రెడ్డి దర్శించుకున్నారు. వనదేవతలకు సారె సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవార్లకు అరవై ఎనిమిది కిలోల నిలువెత్తు బంగారం సమర్పించారు. ఆ తర్వాత మేడారం ఆలయ అభివృద్ధి పనులపై అధికారులు, పూజారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. గద్దెల విస్తరణ, దేవస్థాన అభివృద్ధి ప్రణాళికలపై పూజారులు, ఆదివాసీ సంఘాల ప్రతినిధులతో మాట్లాడి అభిప్రాయాలు తెలుసుకున్నారు. అభివృద్ధి పనుల డిజిటల్ ప్లాన్ను విడుదల చేశారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ మహాజాతర నాటికి భక్తులకు అసౌకర్యం కలగకుండా పనులను పూర్తి చేస్తామని చెప్పారు. ఆలయ అభివృద్ధికి ఎన్ని కోట్ల రూపాయలైనా ఖర్చు పెట్టేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నదని అన్నారు. ఆదివాసీలు, పూజారులను ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయనున్నట్లు తెలిపారు. జాతీయ స్థాయిలో మేడారం జాతరకు గుర్తింపివ్వాలని సీఎం ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే జాతరకు నిధులు మంజూరు చేయాలని కూడా కేంద్రాన్ని కోరారు.
సమ్మక్క సారలమ్మ ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిధులకు వెనక్కి అడుగు వేసే సమస్యనే లేదు. ప్రభుత్వానికి నిధుల సమస్య ఉండొచ్చు, అవసరమైతే ఇంకెక్కడైనా తగ్గిస్తాం, కానీ సమ్మక్క సారలమ్మ యొక్క అభివృద్ధి కోసం ఎన్ని కోట్ల రూపాయలైనా ప్రభుత్వం విడుదల చేస్తుంది, సరైన సమయంలో పూర్తి చేస్తుంది. నిర్మాణ కార్యక్రమం మాదై ఉండొచ్చు, కానీ గిరిజనుల యొక్క సాంప్రదాయాన్ని కాపాడుకునే బాధ్యత వాళ్ళదే. అందుకే ప్రభుత్వం ప్రణాళికలు రచించి ప్రభుత్వమే నిర్మించడం కాదు, ప్రణాళికల్లో ఆదివాసులను భాగస్వాములను చేసినాం.
సాంప్రదాయాన్ని పరిరక్షించడంలో ఆదివాసీలను భాగస్వాములను చేసినాం. రేపు జరగబోయే నిర్ పునర్నిర్మాణంలో కూడా ఆదివాసీలను భాగస్వాములను చేస్తున్నాం. అందులో ఉండే రీసెర్చ్ స్కాలర్స్ ని, అదే విధంగా సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న వాళ్ళ వారసులను అందరినీ కూడా ఇందులో భాగస్వాములను చేసినాం.
Bureau report, Doordarshan news.